Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. మనము ఈ మధ్య నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. ఆంధ్ర భద్రాద్రి శ్రీ కోదండరామాలయం పరిధిలో ఉన్న మరుగుదొడ్డు దగ్గర మురుగునీరంతా ఏర్పడి దుర్వాసన వెదజల్లుతుంది, అధికారులు పట్టించుకోవడం లేదని ఒక వీడియో చేయడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి అక్కడ ఉన్న మురుగును తొలగించి దుర్వాసన లేకుండా చర్యలు తీసుకున్నారు. భక్తులకు ఇబ్బంది లేకుండా అక్కడ ఉన్న మురుగును తొలగించారు. అధికారులు స్పందించి వెంటనే మురుగును తొలగించినందుకు అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా రామాలయం పరిధిలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే రామాలయంపై ఈ మధ్య నేను వీడియోలు చేస్తున్నాను. ఇది ఎలాంటి అంటే ప్రచారం చెయ్యాలి, దేవుడికి మంచి ఒంటిమిట్ట రామాలయంకు వచ్చే భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించాల టీటీడీ అధికారులు. భక్తులు మన రామాలయం గురించి గొప్పగా చెప్పుకోవాలి. వారి వారి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు రామాలయం దగ్గర మాకు అన్ని వసతులు ఉన్నాయి, అక్కడ మంచి పరిస్థితులు ఉన్నాయి, నీళ్లు బాగున్నాయి, మరుగుదొడ్లు బాగున్నాయి, ఆలయం దేవుని దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ దేవుని దర్శనం బాగా జరుగుతుంది. ఇలా మన రామాలయం గురించి దేశవ్యాప్తంగా మంచిగా చర్చించుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి వీడియోలు చేయడం జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశం కాదు. నేను కూడా ఒక రాముని భక్తునిగా ఇలాంటి వీడియోలు చేస్తున్నాను. అంతకు మించి వేరే విధంగా ప్రచారం చేయాలని ఉద్దేశం మాత్రం లేదు. రామాలయంకి వచ్చే భక్తులకు మంచి సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా అధికారులు చూడాలనే ఉద్దేశంతో మాత్రమే రామాలయంపై వీడియోలు చేయడం జరుగుతుంది. అంత మాత్రం తప్ప వేరే చెడు ఉద్దేశం అయితే లేదు. నేను కూడా ఒక రామయ్య భక్తుల్ని, రాముని భక్తుల్ని, జై శ్రీరామ్ అనుకుంటూ ఆ ప్రాంతంలోనే వాకింగ్ కూడా చేస్తూ ఉంటాము. కాబట్టి మురుగు తొలగించినందుకు అధికారులు స్పందించి వారికి ప్రత్యేక 77 MEDIA తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.